సమయాన్ని ఎప్పుడు కూడా వేస్ట్ చేయొద్దు, కానీ సమయాన్ని ఎప్పుడు మీరు వాడుకోండి. అది ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము, 16వ వచనము. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము, 16వ వచనము. Praise the Lord. సరైన విషయాల మీద మనసు పెట్టండి. ఏడో తొమ్మిదో సరైన విషయాల మీద మీరు ఏం పెట్టాలి? మనసు పెట్టాలి, అనగా గురి పెట్టాలి. గురి అంటే మీకు తెలుసు, ఆ రోజులో ఉన్న రాజులు ఒక బాణాన్ని విసిరే ముందు గురి పెడతారు. అంటే ఇక్కడ నేను దాన్ని వదలాలి అని ఆలోచన ఉండి అప్పుడు వాళ్ళ బాణాన్ని విసిరినప్పుడు ఆ బాణం ఎక్కడైతే వారు వదలాలనుకుంటారో అక్కడికి తగులుతుంది. ఈ గనులు వాళ్ళ వారు కూడా ఒక గురి పెట్టుకుంటారు. హల్లెలూయా. అలాగే గురి పెట్టుకోవాలి. యవనస్తులైతే చదువు మీద గురి పెట్టుకోవాలి, వృద్ధులైతే భక్తిలో గురి పెట్టుకోవాలి. మనం అందరం కూడా గురి కలిగిన వారమే ఉండాలి. మన గురి మొట్టమొదటిగా దేవునిపై ఉండాలి. గురి పెట్టుకొని మన జీవితం జీవించాలి. Praise the Lord. ఈ రోజు
Ebenezer, Ebenezer.